8 లీటర్ల కెపాసిటీ అండి, కానీ 7 లీటర్లు చెప్తున్నాం పూటకే. దీని రేటు కూడా చెప్తున్నాను చూడండి. గతంలో 1.50కి అమ్మేవాళ్ళం, ఇప్పుడు 1.10, 1.15 ఆ రేంజ్లో వచ్చేద్దండి బర్రె. ఆయన నమస్తే, రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాను అండి. మన dairyfarm పేరు వచ్చి రాంబో dairyfarm. అలాగే నా పేరు వచ్చి రాజా అండి. నాన్నగారి పేరు మీద ఉంటుంది ఎప్పుడు డైరీ కూడా. 40 సంవత్సరాల నుంచి మీటింగ్ చేస్తున్నాం. ఈ డైరీ అందరికీ తెలిసిందే. కొత్తగా dairyfarm పెట్టుకున్న వాళ్ళకి మంచి లోడ్ వచ్చిందండి. ఇప్పుడు తక్కువ ధరలో వచ్చినాయి. ప్యూర్ Murrah quality, A1 quality ఉన్నది లోడ్ ప్రత్యేకంగా. లోడ్లో ప్రత్యేకంగా 40 సాల్తీలు ఉన్నాయండి. చూడి పాడి ప్రత్యేకంగా 15 ఉన్నాయి. మొత్తం 55 దాకా ఉన్నాయి చిల్లరే. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మంచి క్వాలిటీ గల వచ్చినాయండి. ఇదే బర్రె 1,50,000కి అమ్మేవాళ్ళం గతంలో. ఇప్పుడు 1,10,000, 1,00,000, 1,15,000 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇక్కడ 6 పళ్ళు, ఫుల్ క్వాలిటీ. 16 లీటర్లు చెప్తాం, 14 లీటర్లు పక్కాగా అవుద్దండి. ఇంకందరూ డౌట్ ఏమి ఉండదు. 14 లీటర్లు అవ్వకపోతే మా గేదె మేము వాపస్ తీసుకుంటాం, వేరే గేదెని ఇస్తాం. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటామండి. 5 గేదెలు అయితే ట్రాన్స్పోర్ట్ మాదే. ఎక్కడైనా సరే రాష్ట్రంలో, మొన్న కర్ణాటక కూడా ఎక్కించాం బర్రెలు. 5 గేదెలు తీసుకుంటే మీరు ట్రాన్స్పోర్ట్ మాదే. 5 గేదెలు లోపు తీసుకుంటే ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుంటాం ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి మాది. రాజమండ్రి సరౌండింగ్ దగ్గరలో ఉంటుందండి మా ఊరు. అలాగే మా dairyfarmలో ఎప్పుడు కూడా 365 రోజులు కూడా 40 నుంచి 50 సాల్తీలు ఎప్పుడు ఉంటాయండి. ఎప్పుడు అవైలబులే. ఎప్పుడైనా సరే ఒక రోజు ముందు కాల్ చేసి రావచ్చు మీరు. ఒకవేళ మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజ్ అవుతే నాకు కాల్ చేయండి. రాజమండ్రి వచ్చి నేను రిసీవ్ చేసుకుంటాను. మా బళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఎందుకంటే మా milk అంతా కూడా రాజమండ్రిలో పట్టుకెళ్ళి అమ్ముతాం, మేము సేల్స్ చేస్తాం మా దగ్గర ఉన్న milk అంతా కూడా. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న బర్రెలన్నీ కూడా మంచి హై క్వాలిటీ బర్రెలు, A1 Murrah quality బర్రెలు. చూడండి, ఇది గతంలో 1.50, 1.55 ఆ రేంజ్ అమ్మేవాళ్ళం. చూడండి, ఇది ఈ బర్రె వచ్చి ఇప్పుడు 8 లీటర్ల కెపాసిటీ అండి, కానీ 7 లీటర్లు చెప్తున్నాం పూటకే. దీని రేటు కూడా చెప్తున్నాను చూడండి. గతంలో 1.50కి అమ్మేవాళ్ళం, ఇప్పుడు 1.10, 1.15 ఆ రేంజ్లో వచ్చేద్దండి బర్రె. మంచి క్వాలిటీ బర్రె, ఇంకా హై క్వాలిటీ అనమాట. క్వాలిటీలో కూడా నెంబర్ 1 క్వాలిటీ. 6 పళ్ళ మీద ఉంది, రెండు ఐదు అండి. ఇంకా 4 రోజులు పడుతుందండి డెలివరీ అవడానికి. ఈ బర్రె 4 రోజులే పడుతుంది. చూడండి, ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి. ఇది సెకండ్ యాక్టివేషన్, సేమ్ క్వాలిటీ అండి. 6 పళ్ళ మీద ఉంది, 6 పళ్ళు వేసి ఉంది, మంచి క్వాలిటీ. ఇది కూడా అదే రేట్ పడుతుందండి, అదే రేటు పడుతుంది, అదే రేంజు. దాని స్కిన్ క్వాలిటీ కానీ, అట్టర్ క్వాలిటీ కానీ, మలుగు క్వాలిటీ కానీ చూడండి. 6 పళ్ళ మీద ఉంది, కొడితే తట్టు వచ్చేది అనమాట, అంత మెత్తన క్వాలిటీ, ఫుల్ నెంబర్ 1. రొమ్ము మోడల్ కూడా చూడండి, చేయితే కూడా ఛాన్స్ లేదు మనం, అంత క్వాలిటీ ఉంటుంది రొమ్ము మన దగ్గర. ప్యూర్ A1 quality ఉంటుంది ఎప్పుడు కూడా. చూడండి, ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, ఇది కూడా అదే క్వాలిటీ అండి, రేటు కూడా అదే రేటు. మీకు ఈ లోడు ఒకవేళ ఎవరైనా తీసుకుని ఉంటే కనుక తొందరగా వచ్చి తీసుకుంటే ఇటువంటి లోడు మళ్ళీ రాదండి ఈ ధరల మీద. మంచి హై క్వాలిటీ. ఇది కూడా 6 పళ్ళ మీద ఉందండి. సేమ్ క్వాలిటీ సేమ్ రేట్ కూడా అండి. ఇది కూడా చూడండి, బూరీలో చిన్న క్రాసింగ్, ఇది మంచి హై క్వాలిటీ అండి. సేమ్ అయ్యే అయితే రేంజ్లో ఇది కూడా అదే రేంజ్ అండి. అట్ర క్వాలిటీ కానీ 6 పళ్ళ మీద ఉంది. ఈ డెలివరీ అవనాకే 4 రోజులు 5 రోజులు, ఇది మాత్రం ఒక వారం ఉంటుందండి. ఉన్నాయండి 3 రోజులు 4 రోజులు పడతాయి అంతే. ఈ సేమ్ క్వాలిటీ 4 కూడా చూడండి. ఇది 15 రోజులు ఉంటుంది. ఇది చూడండి మంచి క్వాలిటీ, అదే క్వాలిటీ 15 రోజులు ఉంటుందండి. సెకండ్ యాక్టివేషన్. ఆ రొమ్ము కొట్టు చూడండి, రొమ్ము సైజు మోడల్ చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ ఆ బుర్ర క్వాలిటీ కానీ 6 పళ్ళ మీద ఉంది. సేమ్ అదే రేట్ అండి. ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీ 1,00,000-1,10,000లో మీకు ఫుల్ క్వాలిటీ. డీజిల్ నిమిత్తం 2-3 తీసుకుంటే డీజిల్ నిమిత్తం, ట్రాన్స్పోర్ట్ విషయంగా అయితే మాత్రం 5 తీసుకుంటే మాదే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే. దారి ఖర్చులు మీరు పెట్టుకుంటే సరిపోద్ది. చూడండి ఇది కూడా చూడండి, ఇది 6 6 12 అవుతుందండి. చిన్న రింగు, రూపాయి రింగు, మంచి పెయ్యండి, తొలిపెయ్య, 4 పళ్ళ మీద ఉన్న చిన్న రూపాయి రింగ్ అండి. చూడండి 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇది మంచి క్వాలిటీ బర్రె, చాలా హై క్వాలిటీ అనమాట. స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చాలా లెవెల్గా ఉంటుంది. చూడండి చిన్న అట్టర్ కూడా చూడండి, ఇంకా 10 రోజులు ఉంటుంది. గేదె పెయ్య మంచి క్వాలిటీ అండి, మంచి హై క్వాలిటీ. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్, ముర్రాలో మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ. రొమ్ము కూడా చూడండి, ఇది కూడా 10 డేస్ టైం ఉంది. మంచి హై క్వాలిటీ. ఇది చూడండి, 1.15 చెప్తున్నాం దీన్ని రేటు. ఈ రేట్లు అన్ని ఫిక్స్డ్ రేట్లు కాదండి, వచ్చి మాట్లాడుకోవచ్చు. మంచి క్వాలిటీ అండి. ఈ లోడ్ నిమిత్తమే చెప్తాం, ఏదైనా సరే మా దగ్గర ఉన్న లోడ్ ఏదైతే ఉందో దాని గురించి చెప్తాం రేట్లు. ఈ లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత వచ్చి ఈ లేవా ఈ లేవా అంటే మేము ఏం చేయలేం. ప్రజెంట్ ఇప్పుడు అయితే మాత్రం ఇప్పుడున్న లోడ్ రేట్ గురించి చెప్తున్నాం మేము. ఇది కూడా చూడండి, ఇది 1,05,000 పడుతుంది. ఇది సెకండ్ యాక్టివేషన్ అండి, 15 రోజులు ఉంటుంది గేదె. మంచి హై క్వాలిటీ, మంచి హై క్వాలిటీ. కింద అట్టర్ కానీ సన్ను కానీ మోడల్ కానీ చూడండి, మంచి లెవెలింగ్ ఉంటుంది. చూడండి చూడండి ప్రజెంట్ అయితే ఇప్పుడు 6.5 7 చిల్లర అవుతుందండి పాలు milk. దూడ పేయి దూడ, మూడో ఈత ఇది, మూడో ఈత థర్డ్ యాక్టివేషన్ అనమాట. ఆ రొమ్ము కట్ట చూడండి, దూడ పేయి దూడ, ఆడదూడ ఇద్దింది. చూడండి పొద్దున మాటలు 7 అవుతుంది, సాయంత్రం మాటలు 6 6:30 అవుతుంది. 3 పూటలు పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు దీన్ని, పాడిది కాబట్టి. అలాగే చూడడానికి అయితే రొమ్ముకి మైకి దారులకి అన్నింటికి పూచేయండి. 20 డేస్ మాది గ్యారంటీ. చూడండి మంచి హై క్వాలిటీ. ఆ దూడ కూడా ఆడదూడ. దీనికి అయితే ఇప్పుడు milk అయితే మాత్రం ప్రజెంట్ 13 లీటర్లు పక్కగా మేము చూపిస్తాం. ఇక్కడ అవడం అయితే 16 లీటర్లు అవుద్ది. ఇది అంతా కలిపి డెలివరీ అయ్యి ఒక వారం అవుతుంది అంతేనండి. దీని రేట్ వచ్చి 1,05,000 పడుతుంది. మంచి క్వాలిటీ బర్రండి. చూడండి ఇది కూడా చూడండి, ఇది సెకండ్ అయితే అండి, రెండో అయితే పెయ్య. చూడండి మంచి క్వాలిటీ.
ఎన్ని ముదురు కట్టిందండి ఇది. స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చూడండి, ఎదర బుర్ర కానీ మంచి రొమ్ము కట్టు మోడను. ఇది 95,000 పడుతుంది. మంచి నెంబర్ 1 క్వాలిటీ చూడండి. అట్టర్ క్వాలిటీ కూడా చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. ఇది కూడా చూడండి, ప్రజెంట్ ఇప్పుడు 5.5 అలాగే అవుతుందండి. పూటకి 6 పళ్ళ మీద ఉంది, రెండే పెయ్య 5.5 అలాగే అవుతుందండి. ఇది కూడా 95,000 పడుతుంది. మంచి క్వాలిటీ అండి. చూడండి, సెకండ్ యాక్టివేషన్. దూడ కూడా పెయ్యి దూడ అండి దీన్ని. ఆ దూడ కూడా గుర్రంలా ఉంటుంది. 2 నెలలు 3 నెలలు పాలు అయితే తల్లి అంత అయిపోద్దండి ఇది. అంత క్వాలిటీ దూడ కూడా. ఇది చూడండి, 85,000 పడుతుందండి. గ్రేడెడ్ murra ఇది. చూడండి, స్కిన్ క్వాలిటీ అంతా కలిపి 10 లీటర్లు అవుతుందండి రోజు మీద. ఇది డెలివరీ అవడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. మంచి క్వాలిటీ. పళ్ళు కూడా 6 పళ్ళు వేసిందండి, 2 అయితే అండి. ఇది కొంచెం గ్రేడెడ్ murra అండి ఇది. ఇది చూడండి, ముర్రాలో చిన్నదండి ఇది. చూడండి, ఇది 4 ఈతలకి ఏది ఉంటుంది. ప్రజెంట్ 3.5 4 అవుతుందండి పూటకి. ఇది 85,000 పడుతుందండి. ఏమైనా రేట్లు అయినా సరే మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. మేము చెప్పిన రేటు మీరు ఏం అవసరం అవసరం లేదు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.